వృచ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఉగాది నుంచి రెండు వేల ఇరవై ఆరు ఉగాది వరకు వీళ్ళకి ఆదాయం రెండు వ్యయం పద్నాలుగు రాజ్యభుజం ఐదు అవమానం రెండు విశాఖ నాలుగో పాదము అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు జ్యేష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఈ రాశివారికి గత సంవత్సరంలో అనుభవించిన పాటల కన్నా ఈ సంవత్సరం కొంచెం పర్వాలేదంటే అనిపిస్తుందండి వీళ్ళకి రాక్ కేతువులు వరుసగా మే పద్దెనిమిది నుంచి సంవత్సరం అంతా వీళ్ళు చతుర్థ దశమ స్థానాలు ఉంటారు కాబట్టి ఈ సమయంలో ఉద్యోగ ప్రయత్నాలు చేసే వాళ్ళకైతే తొందరగానే ఉద్యోగం వస్తుంది కొంతమందికి ఉద్యోగస్తులకి భ్రంశం ఉంది వేరే ప్రమోషన్ వచ్చి వేరే ఊరికెళ్తారు ప్రమోషన్ అయితే కొంతమందికి రేర్ అనమాట వీళ్ళలో ఒక వంద మందిలో ఒకరికి ఎదుగు ప్రమోషన్ వస్తుంది స్థాన బ్రహ్మం వస్తుంది కొంతమందికి తర్వాత ఆ తదుపతి ప్రయత్నంలోనే మళ్ళీ ఇంకో ఉద్యోగం వచ్చే అవకాశం కూడా ఉంటుంది ఇది కూడా ఉచ్చిక రాశిలో ఉన్న వాళ్ళ అందరికీ కాదు కొంతమందికి వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం తేదీని బట్టి నక్షత్రాన్ని బట్టి చెప్పవచ్చు అనమాట ఉచ్చిక రాశి జాతకులకు ధన పంచమాధిపతి ఎనిమిదవ ఎనిమిదవ గురు సంచారం అనుకూలమైనది కాదనమాట ఈ సంవత్సర ప్రారంభంలో వచ్చిన ఉద్యోగం పోగొట్టుకుంటారు కొంతకాలంగా ఖాళీగా ఉంటారు అనుభవి బాధపడి అనుభవిస్తారు అన్నమాట ఉద్యోగం పోయిందని అలాగే పనిచేసే చోట కొంత ఉద్యోగస్తులకైతే కొంతమందికి పనిచేసే చోట విపరీతమైన ఒత్తిడి ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి వాళ్ళకి ఏ పని చేద్దామన్నా అది వెనక్కిపోతుంది లేదా డబుల్ అవుతుంది అనమాట అది అంతేకాకుండా దీనివల్ల ఏంటంటే వీళ్ళకి ఆరోగ్యం క్షీణించి ఎక్కువగా ఆరోగ్యం మీద డబ్బులు ఖర్చు ఎక్కువయ్యే అవకాశం కూడా ఉంటుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉద్యోగం ఉన్న వాళ్ళకి ఉద్యోగం మారదామనుకుంటారు కొంతమందికి ఎన్ని ప్రయత్నాలు చేసినా అయితే ఉద్యోగం అయితే రాదు ఉన్న ఉద్యోగాన్ని వదిలేసి వేరే కంపెనీకి మారదామన్నా వీళ్ళు వెళ్ళలేరు ఒకవేళ వీళ్ళ అదృష్టం బాగుండి వెళ్ళినట్టే ఉద్యోగం వచ్చినట్టే వచ్చి లాస్ట్ మినిట్లో చేజారిపోతుంది అందుకని మ్యాక్సిమమ్ ఉన్న ఉద్యోగంలోనే ఉంటే కొంతలో కొంత బెటర్గా ఉంటుంది లేదంటారా కంప్లీట్గా ఉద్యోగం మారాలనుకునే వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి ఆఫర్ లెటర్ వచ్చేదాకా వెయిట్ చేసి ఓకే అంటేనే మీరు మారండి లేకపోతే మీరు ఉన్న ఉద్యోగం పోతుంది చూసుకున్న ఉద్యోగం కూడా పోతుంది ఖాళీగా ఉండి విపరీతమైన పిచ్చి పిచ్చి ఆలోచనలు చేసుకొని మీ జీవితం నాశనమయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట ఉద్యోగస్తుల మటుకు చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ సంవత్సరం అసలు బాగాలేదు వాళ్ళకి విదేశీ ప్రయాణాలు అయితే అనుకూలంగానే ఉన్నాయి అక్టోబర్లో భాగ్యస్థాన సంచారం నిలిచిన నిలిచిపోయిన పనులన్నీ కూడా కొంచెం కొంచెం జరిగే అవకాశం ఉంటుంది అనమాట అక్టోబర్ నుంచి ఏదైనా పనులు అంత ముందు పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా కొంచెం కొంచెం జరుగుతూ ఉంటాయి ముందుకి అంతే కొంచెం అదృష్టం అని చెప్పచ్చు డిసెంబర్లో సంపదను సుస్థిరం చేసుకోవ చేసుకోవచ్చు అనమాట వ్యాపారస్తులు కొనుగోలుపై ప్రత్యేక శ్రద్ధ వహించడం చాలా అవసరం అండి ఈ రాశి వారందరూ ఆరోగ్యం గురించి మాత్రం ప్రత్యేక శ్రద్ధ అయితే చాలా అవసరం కోర్టు సంబంధించిన ప్రతిబంధకాలు అన్నీ ఎదురవుతూ ఉంటాయి వీళ్ళు ఎక్కువగా ఈ సంవత్సరం చేసుకోవాల్సింది ఏంటంటే స్వామి వారికి అభిషేక అర్చనలు చేయడం వలన ఇలాంటి సమస్యల నుంచి బయటపడే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట అందుకని లక్ష్మీనరస స్వామి ఆరాధన చేసుకోండి ఎక్కువగా గురుడు అస్తమ స్థానం సంచారం వల్ల సానుకూల వాతావరణాన్ని ఇస్తాడు అదృష్టాన్ని ఆశావా పదాన్ని కూడా కలిగిస్తాడు ఆయన కొంచెం సంతానం గురించి కొంతమేరకైతే ఆందోళన చెందే అవకాశం కూడా ఉంటుంది ఉద్యోగస్తులకి వ్యాపారస్తులకి కొంచెం ఆదాయం పెరుగుతున్నట్టు అనిపిస్తుంది అనమాట కానీ అక్కడేం పెరగదు వ్యాపారస్తులు తమ ఆదాయాన్ని పెంచుకొని ముందుకు చూసుకోవాలి స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు కొంతమేర ఓకే అనిపిస్తాయి వీళ్ళకి వృత్తి విషయాలు ఆశాజనకంగా ఉంటాయి వివిధ మార్గాల్లో పొందగలుగుతారు పొందగలుగుతారన్నమాట వృత్తి ఉద్యోగాలు చేసే వాళ్ళకి తెలియతేటలతో ఇతరులను గెలుస్తారు జీవితంలో పరిపక్వత ఉంటుందన్నమాట వీళ్ళకి ప్రతి విషయాన్ని కూడా లోతైన విశ్లేషణతో అధ్యయనం చేస్తారనమాట ఎందుకు అంటే అంతకుముందు ఉన్న సంవత్సరాలన్నీ చూసుకొని ఈ సంవత్సరము అసలు మనం ఎలా బతకాలి ఎలా జీవించాలి అనే దాని మీద విశ్లేషణ చేసి ఒక క్యాలిక్యులేషన్ వేసుకొని దాని ప్రకారం ముందుకు వెళ్తారనమాట ఇంకా మంచి ఆలోచనలు కలిగి మంచి ధనాన్ని పెంపొందించుకుంటారు ఈ విషయం పరిజ్ఞానం ఉపయోగించి సమస్యలను కూడా మీరు సులభంగా అనమాట అంతేకాకుండా వీళ్ళకి వారసత్వ సంపద అనేది వస్తుందండి లక్ష్మీ దర్శన స్వామి దీక్ష తీసుకోండి లేదా ఉపాసన తీసుకొని ఆరాధిస్తే మటుకు బలహీనతలను సవాలుగా అధిగమించి అన్నింటి అయితే విషయం కలుగుతుందనమాట వీళ్ళకి అంతేకాకుండా వీళ్ళకి సంచార ప్రభావం వలన ఛాతీలో నొప్పి కానీ ఊపిరితలకు సంబంధించిన సమస్యలు కానీ ఎదురవుతూ ఉంటాయి అందుకని మీరు కొంచెం ఏదైనా ఆరోగ్య విషయంలో తేడా వస్తే డాక్టర్ని అయితే కలవండి కుటుంబ వాతావరణం కొంతమేరకు అస్తవ్యస్తంగానే ఉంటుంది ఉచ్చిక రాశి వారికి కేతువు దశమ స్థానంలో ఉండటం వలన మిశ్రమ ఫలితాలండి ఉద్యోగ విషయాలను మటుకు చాలా జాగ్రత్తగా చాలా జాగ్రత్తగా ఉండాలి ఉద్రిక్తలు ఎక్కువగా ఉంటాయి సంఘర్షణలు కూడా ఉంటాయి గొడవలు అవుతాయి అన్నీ ఉంటాయి కానీ ఉద్యోగస్తులు మటుకు చాలా జాగ్రత్తగా ఉండండి ఏ పనైనా సరే ఏ మాటలైనా సరే ఆచితూచి మాట్లాడండి ఆ పని మీకు వస్తేనే చేయండి లేకపోతే లేదు ఉద్యోగం మారే వాళ్ళు మరీ జాగ్రత్తగా ఉండండి ఎక్కువ ఒత్తిడి ప్రెజర్స్ ఉంటాయన్నమాట ఈ సంవత్సరం మీకు కుటుంబ సభ్యుల మధ్య మాత్రం పేర ప్రేమలు అభిమానులు అయితే ఉంటాయండి భార్యాభర్తల మధ్య బాగానే ఉంటుంది ఆనందంగా ఉంటారు వాళ్ళ వరకు వృత్తి వ్యాపారాలు మిశ్రమంగా ఉంటాయి వీళ్ళు అదృష్ట సంఖ్య తొమ్మిది అనమాట వీళ్ళు గణపతి ఆరాధన చేసుకొని బుధవారం పూట అలాగే మంగళవారం పూట సుబ్రహ్మణ్య ఆరాధన చేయడం వల్ల మిమ్మల్ని అడ్డంకులను తొలగిస్తాడనమాట ఆయన మిమ్మల్ని మంచి ప్రగతి పదంలో వెళ్ళటానికి ఆయన సహాయపడతాడు అంతేకాకుండా వీలు ఎక్కువగా చేసుకోవాల్సింది ఏంటంటే ఎన్ని సంవత్సరాలు పడిన కష్టాలు చూసి తలుచుకొని బాధపడకుండా ఈ సంవత్సరం ఎలా బతకాలి ఎలా జీవించాలి అనేది చూడండి తప్పుడు మార్గంలో వెళ్ళకండి ఎవరిని ఏమి దూషించకండి అలా ఉంటే మిమ్మల్ని ఎవరో ఏం చేయ గ్రహాలు కూడా మిమ్మల్ని ఏమి చేయలేము అనమాట జాగ్రత్తగా ఉండండి హెల్త్ పరంగా అయితే చాలా జాగ్రత్తగా ఉండండి ఉద్యోగస్తులు మరీ మరీ జాగ్రత్తగా ఉండండి ఏమైనా సరే వీళ్ళు లక్ష్మీ నరసింహ స్వామి ఆరాధన మార్గం కంపల్సరీగా చేసుకోండి